నువ్వు ఏం నీ సమయాన్ని మరి అధిగమిస్తున్నావా దేవుడి కోసం? మరి ఆ ఆ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోమని మరి ఎంతగానో దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు కదా. సమయాన్ని అవి అవివేకుల వలె కాక, అజ్ఞానుల వలె కాక మరి జ్ఞానంతో ప్రవర్తించమని దేవుని వాక్యం చెప్తూ ఉంటే నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు? ఏ విధంగా ఉంటున్నావు? మరి నువ్వు దేవునికి ఏం చేస్తున్నావు? దేవునికి ఇష్టమైన బిడ్డగా బ్రతుకుతున్నావా? దేవుడు నా పట్ల కార్యాలు ఎందుకు చేయటం లేదు, ఎందుకు ఇంకా ఆలస్యంగా చూస్తున్నాడు, ఎందుకు ఇంకా ఆలస్యంగా చేస్తున్నాడు అని చెప్పి ఎంతగానో దేవుని ప్రశ్నించే విధంగా నువ్వు ఉన్నావేమో ప్రియ దేవుని బిడ్డలారా. కానీ దేవుడు నీకు అన్నీ ఇవ్వాలని ఆశపడుతున్నాడు, కానీ ఆయనకే నువ్వు సమయం ఇవ్వట్లేదు. ఆయనతో నువ్వు గడపలేకపోతున్నావు, ఆయనతో నువ్వు నిలవలేకపోతున్నావు, ఆయనలో నువ్వు నడవలేకపోతున్నావు, ఆయనలో నువ్వు సరిచేసుకోలేకపోతున్నావు, ఆయనతో నువ్వు భక్తి జీవితాన్ని కొనసాగించలేకపోతున్నావు, ఆయన ఆశపడినంత నువ్వు ఉండలేకపోతున్నావు. కనుకే నీకు ఇవన్నీ దూరం అవుతూ ఉన్నాయి. ఇదంతా నా వివేకమే, ఇదంతా నా యొక్క అవిధేయత అని నువ్వు ఒప్పుకుంటే దేవుడు ఈ క్షణమే నీ పట్ల కార్యం జరిగిస్తాడు. ఎప్పుడైతే నువ్వు అటువంటి ప్రార్థన, అటువంటి భక్తి జీవితాన్ని నువ్వు చేస్తావో, నా తప్పుల వల్ల, నా విధేయతల వల్ల, నా అతిక్రమాల వల్ల నేను కార్యాలు చూడలేకపోతున్నాను అని ఆయన పాదాల దగ్గర వేడుకుంటావో, దేవుడు ఈ క్షణమే, ఈ దినమే నీకు కార్యాలు చేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఒప్పుకుందామా? దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి జీవిద్దామా? మట్టి అటు నిరీక్షణతో మనం బ్రతికి ఉండాలని దేవుని పేరిట నేను మీకు తెలియచేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. దేవుని నామానికి స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్పవాడ, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా తండ్రి నాయన, నీ బిడ్డలతో నువ్వు మాట్లాడినటువంటి గొప్ప అద్భుతమైన మాటలను బట్టి నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు ప్రభా. వీక్షిస్తున్నటువంటి ప్రతి హృదయాన్ని మీరు తెరవండి ప్రభా. వారి ఆశకు ప్రాణాన్ని మీరు తీర్చండి. దేవానికి స్తోత్రాలు తండ్రి నాయన. వారిని తృప్తిపరచండి నాయన. వారు కోరుకున్నట్లు నాయన వారికి అవునుగా కానీ చెప్పండి ప్రభా. నీకు స్తోత్రాలు. అంతటి భక్తి జీవితాన్ని, అతి విశ్వాసయుతమైనటువంటి జీవితాన్ని, అటు నడవడికని, అటు మార్గాన్ని మేము ఏర్పరచుకొని నీలో నివసించేవారుగా బ్రతుకుటకు సహాయం చేయండి అయ్యా. నీకే వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క దౌర్భాగ్యులను క్షమించండి. దైనందిన స్థితిలో నుంచి లేవనెత్తండి. గొప్ప ఉన్నత స్థానంలో నా ప్రభా నీ బిడ్డలు నిలవబెట్టాలని ఎంతో ఎదురు చూస్తున్నప్పటికీ కూడా మా విధేయతల వల్ల, మా అతిక్రమాల వల్ల ఆశీర్వాదాలకు దూరం అవుతున్నామేమో దేవా, దయతో క్షమించండి, మన్నించండి. నీకు కృపలో నా తండ్రి, నీ బిడ్డల్ని కనికరించమని వేడుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి నాయన. ఈ దినము నీ బిడ్డలు నాయన ఒక నిబంధనతో నాయన నీ సన్నిధిలో ప్రేరేపణతో నా ప్రభా ప్రార్థిస్తూ ఉన్నారేమో ప్రభా. అట్టి వారి వాంఛలను తీర్చమని వేడుకుంటూ నా ప్రభా మీరు బిడ్డల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి బ్రతిమలాడి వేడుకొని పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. అందరికీ వందనాలు. హల్లెలూయా.